కనకదుర్గ కరుణాల కనకదుర్గ కరుణాల కనకదుర్గ చల్లగరావమ్మ మెల్లమెల్లగరావమ్మ చల్లగరావమ్మ మెల్లమెల్లగరావమ్మ అమ్మా కనకదుర్గ కరుణాల కనకదుర్గ విజయవాడ పురమునందు వెలసినావమ్మ నిన్నే కొలసినామమ్మ. విజయవాడ పురమునందు వెలసినావమ్మ నిన్నే కొలసినామమ్మ. కావరావ కనకదుర్గ కావరావ కనకదుర్గ మము బ్రోవగరావమ్మ మము బ్రోవగరావమ్మ. అమ్మా కనకదుర్గ కరుణాల కనకదుర్గ కరుణాల కనకదుర్గ శుక్రవారము నాడు నీకు లక్ష జ్యోతులే తల్లి నిత్య పూజలే అమ్మ. శుక్రవారము నాడు నీకు లక్ష జ్యోతులే తల్లి నిత్య పూజలే అమ్మ. కావరావ కనకదుర్గ కావరావ కనకదుర్గ మము బ్రోవగరావమ్మ మము బ్రోవగరావమ్మ. అమ్మా కనకదుర్గ కరుణాల కనకదుర్గ కరుణాల కనకదుర్గ పసుపు కుంకుమ సలగ చూసే తల్లివి నీవమ్మ అమ్మవు నీవమ్మ. పసుపు కుంకుమ సలగ చూసే తల్లివి నీవమ్మ అమ్మవు నీవమ్మ.
కావరావ కనకదుర్గ, కావరావ కనకదుర్గ, మము బ్రోవగరావమ్మ, మము బ్రోవగరావమ్మ. అమ్మా కనకదుర్గ, కరుణాల కనకదుర్గ, కరుణాల కనకదుర్గ, సల్లగరావమ్మ, పెదమెల్లగరావమ్మ, మెల్లగరావమ్మ, సలసల్లగరావమ్మ, సల్లగరావమ్మ, మెల్లమెల్లగరావమ్మ. శ్రీ కనకదుర్గామాతకు జై. శ్రీ రాజరాజేశ్వరి దేవికి జై.
జై దుర్గా, జై జై దుర్గా. మాఘమాసంలో వచ్చే మాఘపౌర్ణమి సందర్భంగా అమ్మవారికి గాజుల అలంకరణ చేశాము. ఆ రోజు అందరం సువాసినీలు అందరం అమ్మవారికి సామూహికంగా కుంకుమ పూజ చేసుకున్నాము. ఈ అలంకరణ అమ్మవారికి 5 రోజులు ఉంటుంది. ఇవాళ మాఘమాసం శుక్రవారం సందర్భంగా అమ్మవారికి రాహుకాల పూజ కూడా చేశాము. 5 రోజుల తర్వాత అమ్మవారి గాజులు అందరికీ ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఇక్కడ మనకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కానీ, సంతానపరంగా కానీ, మన కళ్యాణపరంగా కానీ, మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నప్పుడు ఒక 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 9 వారాలు కానీ అమ్మవారికి వచ్చి మేమందరం రాహుకాల పూజ చేస్తాము. ఈ వారాలు అయ్యేలోపు మనకు అమ్మవారు కంపల్సరిగా మనం అనుకున్నది నెరవేరుతుంది. ఆ తర్వాత మనం అనుకున్న మొక్కు తీరిన తర్వాత అమ్మవారికి వచ్చి మేము పసుపు కుంకుమ సమర్పించుకుంటాం. మీకు ఏదైనా సమస్య ఉన్నా, మీరు ఏదైనా చెప్పాలనుకున్న అమ్మవారి దగ్గరకు వచ్చి మన మనసులో ఉన్నది చెప్పుకొని వారాలు చేస్తే మనకు కంపల్సరీగా నెరవేరుతుంది.